హాస్పిటల్ కు వచ్చే పేషెంట్లకు మానవతా దృక్పథంతో నాణ్యమైన వైద్యం అందించాలని మంత్రి దనసరి సీతక్క అన్నారు. హన్మకొండలో డాక్టర్ దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన కీర్తి ఉమెన్స్ చిల్డ్రన్ హాస్పిటల్ను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు.
హన్మకొండలోని నయీం నగర్లో మరి దిలీప్ కుమార్ అండ్ అర్చన దంపతులు ఉమెన్ అండ్ చిల్డ్రన్ కోసం ఒక మంచి హాస్పిటల్ను, కీర్తి హాస్పిటల్ ఏర్పాటు చేసి మరి ప్రారంభోత్సవానికి నన్ను పిలవడం జరిగింది. ప్రతి ఫ్లోర్, ప్రతి రూమ్ చూడడం జరిగింది. చాలా అద్భుతంగా వచ్చేటువంటి పేషెంట్ పేషెంట్ లాగా కాకుండా ఒక ప్లెజెంట్ వాతావరణాన్ని కూడా వారు క్రియేట్ చేశారు. పేషెంట్ దృష్టిలో పెట్టుకుని వారి యొక్క మానసిక స్థితి, డెలివరీ అయిన తర్వాత లేదా డెలివరీకి వచ్చిన తర్వాత పిల్లల ఎదుగుదల, పిల్లల వ్యాయామం, ఇవన్నింటికి సంబంధించినటువంటి వేరు వేరు రూమ్స్, ఫ్లోర్స్ అన్ని కూడా అట్లా డివైడ్ చేసి పెట్టడం జరిగింది. చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. ప్రతి ఒక్క డాక్టర్ నేను ఒకటే చెప్తా, అదేవిధంగా హాస్పిటల్స్ నడిపేటువంటి యాజమాన్యానికి అదే చెప్తా. ఈ హాస్పిటల్ అంటే మానవ సేవే మాధవ సేవ. మరి వైద్యో నారాయణ హరి అని అంటాము. దేవుడు ఎక్కడో లేడు, వైద్యుడి రూపంలో ఉంటాడు. కాబట్టి ప్రతి పేషెంట్ ప్రాణం చాలా వాల్యుబుల్, కాపాడాల్సిన బాధ్యత ఉంటుంది. డబ్బు కంటే ముఖ్యంగా ఆరోగ్యాన్ని, వాళ్ళ యొక్క ప్రాణాలను కాపాడమే ప్రథమ బాధ్యతగా పెట్టుకుంటే తప్పకుండా ఆ యొక్క హాస్పిటల్స్ కానీ యాజమాన్యం కానీ ఉన్నత శిఖరాల్లోకి వారి కీర్తి ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దిలీప్ గారు, అర్చన గారు అదే విధంగా మానవతా దృక్పథంతో మంచి సేవలు అందించి ప్రతి ఒక్కరికి ఇక్కడ ప్రతి పాప, పుట్టిన పాప.